Hi viewers, welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసరికి Jewellery కలెక్షన్ చేస్తున్నానండి. రెగ్యులర్గా శారీస్ కలెక్షనే కాకుండా ఇప్పుడు ఉగాదికి శారీస్లోకి Jewellery కూడా కావాల్సి వస్తుంది కాబట్టి, అండ్ మీరు ఎంతగానో అడిగారు కాబట్టి Jewellery బిజినెస్ స్టార్ట్ చేశాను. సో ఇదైతే సెకండ్ వీడియో అండి. మీ సపోర్ట్ చాలా బాగా చేస్తున్నారు. ఇది ఇంకా త్రిబుల్ డబల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనున్న గంట సింబల్ని కూడా క్లిక్ చేస్తే అప్పుడు మేము పెట్టే వీడియోస్ ఏవి మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇంకా one by one jewellery collection explain చేస్తూ వాటి రేట్స్ ఏంటిది, ఎలా ఆర్డర్ చేసుకోవాలి అన్న ప్రతి డీటెయిల్స్ ఇన్ డీటెయిల్గా ఇస్తానండి. వీడియో అయితే లెంతీగానే ఉంటుంది, బట్ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు అన్ని డీటెయిల్స్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాం కాబట్టి ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఇదైతే ఫస్ట్ Jewellery అనమాట. బీట్స్ చైన్ అండి. ఇది చాలా మంచి ఫ్యాన్సీ వెరైటీ అనమాట. ఇప్పుడు ప్రీమియం కలెక్షన్ లో తెచ్చాము. So maroon and green combination, అలానే మనకు గోల్డెన్ బాల్స్ ఇచ్చి హైలైట్ చేసి చైన్ అయితే రెడీ చేయించామండి. ఇప్పుడు నేను బోర్డ్కి పెట్టి చూపిస్తాను అనమాట. సో మంచి కలెక్షన్ అండి, ప్రీమియం. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే చేసుకోండి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్, బిలో 1000 రూపీసే ఉంటుంది అనమాట.
అండ్
950 రూపీస్ అండి actual price, and free shipping offer ఇస్తున్నాము. చూసారా ఎంత షైనింగ్ ఉందో, మనకు ఒరిజినల్ ఉంటుంది అనమాట బీట్స్ అనేది మనకు. సో ఇదైతే ఫస్ట్ Jewellery అండి. సో చూసారా ఎంత చక్కగా ఉందో మనకు వేసినప్పుడు ఈ విధంగా అయితే లుక్ ఉంటుందండి. స్క్వేర్ బిట్స్ యూస్ చేసి డిజైన్ చేసామన్నమాట. సో చూడొచ్చు మీరు, green and maroon combination use చేసి
డిజైన్ చేసామండి.
ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్లోకి చాలా బాగుంటుంది అనమాట. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. పేమెంట్ అయ్యాక పార్సల్ అనేది డిస్పాచ్ చేస్తాం అనమాట. వితౌట్ పేమెంట్ పార్సల్ డిస్పాచ్ చేయమండి. సో క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, పేమెంట్ అయ్యాక పార్సల్ డిస్పాచ్ చేస్తాం అనమాట. అండ్ ఇందులోనే మనకు కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. So one by one colours చూసేద్దాం.
రేర్ కలర్
కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇప్పుడు అందరికీ నచ్చే కలర్ కాంబినేషన్ అనమాట. చూసారా ఎంత క్లాసీగా ఉందో, మంచి పేస్టల్ షేడ్ బీడ్స్ అండి, స్టోన్స్ అన్నమాట. సో క్లాసీ ఫినిషింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా very reasonable. And black colour beads తెచ్చామండి. ఇది కూడా అంతే చాలా బాగుంటుంది. బ్లాక్ నల్ల పూసల బదులు ఇది వేసేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. డిజైనర్ లుక్ ఉంటుందండి. సో ఈ మోడల్లో 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో ఇంకా 2-3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. వాట్సాప్ చేస్తే నేను ఫోటో సెండ్ చేస్తాను అనమాట.
డైరెక్ట్గా అయితే చూపించటం లేదు, అది ఎందుకంటే మేకింగ్లో ఉందన్నమాట. Pista colour, blue colour, purple colour కూడా ఉంది. అండ్ ఇదొక మోడల్ అండి, డ్రాప్ బీట్లో ఉంటుంది. సో దీనికి చేంజ్ చేసామన్నమాట. సో కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇది కూడా నేను పెట్టి చూపిస్తానండి, ఇది ఎలా ఉందో మీరు కూడా చూస్తారు క్లియర్గా. అండ్ ఇవే 2 Chains తెప్పించాను అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్, వైలెట్ కలర్ అండి. ఎంత బాగుందో అసలు పర్పుల్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదా. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో మంచి డ్రాప్ బీట్స్ అనమాట. ఇవి బాగా క్వాలిటీ, మంచి క్వాలిటీ అండి. రేట్స్ కూడా reasonable, only for 750 rupees and free shipping all over India అండి. సో బ్లాక్ది ఇంకొక పీస్ తెప్పించాను అనమాట. సో మిగతావి కలర్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయండి, బట్ అవి మేకింగ్లో ఉన్నాయన్నమాట. సో నేను అందుకని కొన్ని చూపిస్తున్నాను. సో 4 కలర్స్ అయితే ఇప్పుడు రైట్ now అవైలబుల్గా ఉన్నాయన్నమాట, 4 పీసెస్ అనేది. సో మంచి ఫ్యాన్సీ వెరైటీస్ శారీస్లోకి వేసుకుంటే ఇంకా ట్రెడిషనల్గా హైలైట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు ఇది కొంచెం వెరైటీ మోడల్ అండి. ఇది మొత్తం అంతా గోల్డెన్ కలర్ కాంబినేషన్లో బ్లాక్ కలర్ యూజ్ చేసి చేసాము. అలానే మల్టీ కలర్ కూడా యూజ్ చేసి డిజైన్ చేసాము అనమాట బీడ్స్ అనేది. సో మల్టీ కలర్ స్టోన్స్ ఇచ్చాము, మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్, ఒకటైతే బ్లాక్ కాంబినేషన్ అనమాట. 2 ఐటమ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు అయితే నేను బోర్డ్కి వేసి చూపిస్తాను. చూసారు ఎంత చక్కగా ఉందో మనకు. సో మంచి వెరైటీ అనమాట అండి, ప్రీమియం కలెక్షన్. దీని ప్రైస్ వచ్చేసరికి 1500 రూపీస్ అండి, 1500 and free shipping all over India అనమాట. సో మంచి వెరైటీ అండి. సో ఆల్ ఓవర్ మనకు చిన్న నుంచి పెద్దగా వస్తుంది అనమాట స్టోన్ అనేది, సారీ బీడ్స్ అనేది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో కదా మనకు, ఎంత క్లాసీ లుక్ అపీరియన్స్ ఉంటుందో. సో ఇలా పార్టీ వేర్ కానీ ఇలా సింపుల్గా క్యూట్గా కావాలన్న వాళ్ళకు ట్రై చేయొచ్చు అండి, చాలా బాగుంటాయి అనమాట.
మీరు
సింపుల్ అండ్ క్యూట్. అదే దూదిలో పెడితే మనకు కొంచెం లైఫ్ ఉంటుందండి, కలర్ ఇమీడియట్గా చేంజ్ అవ్వకుండా.
గా.
సో అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో ఇంకా మేకింగ్ చేస్తున్నాము. ఎవరికైనా కావాలంటే కూడా చేయిస్తామన్నమాట. కావాలన్న వాళ్ళకు అదే కలర్స్లో కూడా చేయిస్తామండి. విత్ రీజనబుల్ ప్రైజెస్తో అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి సెండ్ చేయండి. పేమెంట్ అయ్యాక పార్సల్ డిస్పాచ్ చేస్తాము. ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అండి and free shipping all over India అనమాట. So green colour, purple colour and black colour అవైలబుల్గా ఉన్నాయండి రైట్ now. ఈ ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటాయండి. సో ఇంకా మనము మేకింగ్ చేసినప్పుడు కూడా అప్కమింగ్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తానండి నేను. సో ఇప్పుడు అయితే 3-4 colours available, I mean 4 pieces అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి. ఇది వచ్చేసరికి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్లో సింపుల్ లైన్స్ ఇచ్చి హైలైట్ చేస్తామన్నమాట. సో 2 లేయర్స్ ఇచ్చి హైలైట్ చేసామండి. సో చాలా క్లాసీగా ఉంటుంది. సింపుల్గా కావాలన్న వాళ్ళకు ఇది మాత్రం చాలా బాగుంటుంది అనమాట. మహాలక్ష్మి పెండెంట్ ఇచ్చామండి. సో చూసారా, అండ్ అక్కడక్కడ గోల్డెన్ కలర్ బీడ్స్ కూడా యూజ్ చేసి డిజైన్ చేసామన్నమాట. సో చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా very reasonable, only for 350 rupees అండి. ఇప్పుడు బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూసేద్దాం వన్ బై వన్ క్విక్గా. సో ఇదైతే 2 లేయర్స్ బ్లాక్ బీడ్స్ చైన్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకు 450 రూపీస్ వస్తుంది అనమాట. విత్ పెరల్ ఇచ్చాము, అలానే బ్లాక్ కలర్ పెండెంట్ ఇచ్చి హైలైట్ చేస్తామండి. 3 లేయర్స్ 3 ఫ్లవర్స్ ఇచ్చి. సో ఇదైతే ఫస్ట్ది అనమాట. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకు బ్లాక్ బీడ్స్లోని ఒకటి ఇలా కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఆమె ముకుంద వేసిందనమాట. సో ఇది కూడా చాలా బాగుంటుందండి. వైట్ అవైలబుల్గా ఉంది అండ్ బ్లాక్ స్టోన్స్తో కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ వీటి ప్రైస్ వచ్చేసరికి మనకు 450 రూపీస్ ఉంటుందండి. Free shipping all over India అనమాట. చాలా బాగుంటుందండి. నాకు పర్సనల్గా చాలా నచ్చింది, అందుకే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో తెప్పించేసాను అనమాట. సో లైట్ వెయిట్ అండి ఇవన్నీ మనకు. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకు ఇలా సిలిండ్రికల్ షేప్లో ఇచ్చామండి. మల్టీ కలర్ ఇచ్చాము, ఒకటి బ్లాక్ కలర్ ఇచ్చామన్నమాట. అలానే అక్కడక్కడ మనకు ఇలా గోల్డెన్ బీడ్స్ కూడా యూజ్ చేసి హైలైట్ చేసామన్నమాట. సో చాలా బాగుందండి. ఇది కూడా reasonable, only for 450 and sorry 385 rupees అండి. Free shipping all over India ఇస్తున్నాం అనమాట. సో ఇవి 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకటి మల్టీ కలర్, ఒకటి బ్లాక్ కలర్ అనమాట. సో ఈ 4 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకొక ఐటమ్ కూడా అవైలబుల్గా ఉందండి, అది కూడా చూపిస్తాను అనమాట. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. పేమెంట్ అయ్యాక పార్సల్ డిస్పాచ్ చేస్తాము. అండ్ ఇది వచ్చేసి ఇంకొక నల్ల పూసల చైన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ బీడ్స్ 2 లేయర్స్ యూజ్ చేసి కాసుల పేర్లు అంటారు కదా, ఆ టైప్లో అనమాట. అండ్ అక్కడక్కడ మనకు లక్ష్మీదేవిలు పెట్టామన్నమాట. సో చాలా బాగుంటుందండి ఇది కూడా. సో దీని ప్రైస్ వచ్చేసరికి 500. ఇది గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది, అలానే పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు అడగండి, ఫోటో వాట్సాప్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు చైన్ అనమాట. మల్టీ కలర్స్ యూజ్ చేసి స్టోన్స్ యూజ్ చేసి డిజైన్ చేసామన్నమాట. చాలా బాగుంటుందండి. With pendants, sorry with ear rings వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. ఎంత షైనింగ్గా ఉందో, క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మ్యాట్ ఫినిష్ బ్యాంగిల్స్ అనమాట.
బ్యాంగిల్స్ అండి,
2 వచ్చేసరికి 750 అండి, 4 వచ్చేసరికి 1500 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ లాస్ట్ వచ్చేసరికి ఇదండి, డైమండ్ ఫినిషింగ్లో ఈ విధంగా ఇచ్చామన్నమాట.
స్టోన్స్ ఇచ్చి ఫ్లవర్
బుటీస్ది హైలైట్ చేస్తామండి. విత్ కమ్మలు ఉంటాయి అన్నమాట. ఎంత బాగుందో peacock design with stones. And దీని ప్రైస్ వచ్చేసరికి 1500 and free shipping all over India అండి. So that's all for today. Please subscribe for more videos and hit the bell icon. Don't forget to like, share and comment. Bye bye. See you next video. Take care.